T G five news కి స్వాగతం. maheshwaram congress mla అభ్యర్థి kichanagari lakshma reddy parijatha narsimha reddy నివాసంలో భేటీ అయిన తన రాజకీయ ప్రస్థానం గురించి మాట్లాడారు. తాను రాజకీయాల్లో చివరిసారి ఉండాలని అనుకుంటున్నట్లు ఆమెతో తెలిపారు. ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించిన తర్వాత ఎంపీ ఎన్నికల్లో సైతం పోటీ చేస్తానని, నా రాజకీయ జీవితం ఇంతటితో ముగించుకుంటున్నట్లు తెలిపారు. ఈసారి తనకు నా చెల్లెలు అయిన parijatha narsimha reddy సపోర్ట్ ఇవ్వాలని కోరారు. మహేశ్వరం నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండాను ఎగురవేసేందుకు మేమందరం కలిసికట్టుగా పోరాడే అవసరం ఏర్పడిందని తెలిపారు. స్థానిక టీఆర్ఎస్ మంత్రి సబితా ఇంద్రారెడ్డిని ఓడించి తమ బలం చాటి చెబుతామని అన్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో పారిజాత నరసింహారెడ్డికి పూర్తి మద్దతు తెలపడమే కాకుండా కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలతో మాట్లాడి మహేశ్వరం స్థానం పారిజాతకి కల్పించేందుకు కృషి చేస్తామన్నారు. మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున వచ్చి తనకు సపోర్ట్ చేయాలని కోరారు.
నరసింహారెడ్డి గారు మరియు నా చెల్లెతో సమానమైన పారిజాతమ్మ గారు టికెట్ కొరకు ప్రయత్నం చేయటం జరిగింది. మేమందరం ఒక కుటుంబం. కాంగ్రెస్లో ప్రయత్నం చేసిన దాంట్లో ప్రధానంగా parijatha narsimha reddy గారు ఉండి అనుకోని పరిస్థితులలో నేను ఇక్కడికి రావటం జరిగింది కనుక బాధలలో ఉండటం సహజం, కోరుకోవటంలో తప్పు లేదు. రాకపోతే బాధపడతారు, తప్పకుండా ఎవరైనా బాధపడతారు వాళ్ళ. కనుక నేను మా చెల్లెకు మాటిస్తున్నాను, మీకు సరి అయిన గౌరవము నా కుటుంబ సభ్యురాలితో సమానంగా నా సొంత చెల్లెలి కంటే ఎక్కువ కూడా మిమ్మల్ని గౌరవిస్తాం. అలాంటి స్థానము వచ్చేట్టుగా కూడా మేము పార్టీ తరఫున సహాయ శక్తుల కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరియు parijatha narsimha reddy గారి అభిమానులు ఇక్కడ చాలామంది ఉన్నారు. ఆ అభిమానులు అందరినీ కూడా మీరు బాధలలో ఉన్నదాన్ని మీరు ఆ బాధను తొలగించుకోండి. మనము గెలిస్తే పారిజాతమ్మ KLR Narasimha Reddy మరియు అంత అందరం గెలిచినట్టే, మనం అందరము కష్టపడితేనే ఇది వీలుపడుతుంది. ఆమె కాంగ్రెస్ పార్టీలో పారిజాతమ్మ గారు కానీ నరసింహారెడ్డి గారు కానీ శాయశక్తుల కృషి చేసి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎమ్మెల్యేగా గెలిపిస్తే సబిత కాంగ్ సబితమ్మ గారు కాంగ్రెస్కు మోసం చేసింది. తరువాత కాంగ్రెస్ ఓటర్లకు మోసం చేసింది. అవతల పార్టీలకు పోయి ఇప్పుడే మిత్రులు చెప్తున్నారు, మన పార్టీ వాళ్ళని అందరినీ ఓడగొట్టడానికి, ఇంక్లూడింగ్ పారిజాతమ్మను కూడా ఓడగొట్టడానికి గల్లి గల్లి తిరిగిందంటే ఎవరైతే ఆమెను గెలిపించారో వాళ్ళనే రాజకీయంగా సంపటానికి శాయశక్తుల కృషి చేసిన దుర్మార్గురాలు ఆమె. కనుక అదొక్కటే కాదు, మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళను రాజకీయంగా సంపుడే కాకుండా టీఆర్ఎస్లోకి పోయి తీగల కృష్ణారెడ్డిని రాజకీయంగా చంపటంతో పాటుగా ఆయన ఎంబడున్న కార్యకర్తలను అందరినీ కూడా తొక్కేసింది అని ప్రతి దగ్గర చెప్పుకుంటా ఉన్నారు. సో ఈమెను ఇక్కడి నుండి పంపిస్తేనే ఈ కాన్స్టిట్యున్సీ శని పోతుంది అని ప్రతి ఒక్కరూ కంకణబద్దులై ఉన్నారు. కనుక మేమందరం కలిసి పనిచేస్తాం. మా చెల్లెమ్మతో సహా మిగతా వాళ్ళు ఎవరెవరైతే కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఉన్నారో అందరినీ గౌరవిస్తాను. అందరినీ నేను మన సొంత మన సొంత కుటుంబ సభ్యులుగా నేను చూస్తాను. ప్రతి కార్యకర్తను కూడా నేను గౌరవిస్తా. నేను ఇరవై నాలుగు గంటలు టెలిఫోన్ ఆన్లో, మా ఇంట్లోకి మీరు బెడ్రూమ్ల దాకా, మీరు కిచెన్ల దాకా ఎక్కడ వచ్చినా గంత క్లోజ్గా నేను ప్రతి ఒక్కరితో ఉంటానని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా నేను గండిపేటలో నా ఇల్లు ఉంటే అమ్మేసి నేను తుక్కుగూడలనే ఇల్లు కట్టుకోవటం జరిగింది. తుక్కుగూడలనే ఉంటా, ఈమెను తుక్కు తుక్కు కూడా కొడతా. ఈ ఐదు సంవత్సరాలు నాకు ఈ సేవ చేసే భాగ్యాన్ని కలిగేవలసిందిగా నేను ప్రజలను కోరుతున్నా. మరి ఒకసారి మా చెల్లెమ్మని గొప్ప మనసుతోటి మీరు బాధల నుంచి బయటికి వచ్చి మీరు మీరు ఇంతవరకు ఎంత స్పీడ్గా అయితే కాంగ్రెస్ పార్టీ కొరకు పనిచేసిండ్రో ఇంకా రెట్టింపు స్పీడ్తో పనిచేయవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను.
అధిష్టానం సిపిఎల్ఆర్ గారికి ఏమైనా ప్రత్యేకంగా హామీ ఇచ్చింది?
సి అధిష్టాన వర్గము ఇప్పుడు నేను మా చెల్లెకి మా నర్సన్నకు కూడా క్లియర్గా చెప్పటం జరిగింది. నేను మాటిస్తున్నా మీ గౌరవప్రదమైన పదవి ఉండేటట్టుగా. తర్వాత అధిష్టాన వర్గము అంటే ఎవరెవరు ఇప్పుడు అవైలబుల్ ఉన్నారో మనం ఫిజికల్గా పోవటం కష్టం, ఎందుకంటే అందరూ ప్రచారాలలో ఉన్నారు, వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో కూడా దొరకటం కష్టం. కనుక ఈడ మనకు తక్కువ సమయం ఉంది ప్రచారానికి కూడా. టెలికాన్ఫరెన్స్లో, టెలిఫోన్లో ఇక్కడ నిన్న ఒక పార్లమెంటు మెంబరు తమిళనాడు నుంచి కూడా చెల్లెమ్మ దగ్గరికి వచ్చి అంత ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. ఢిల్లీలో రాహుల్ గాంధీ లెవెల్లో వాళ్ళతోటి మాట తీసుకొని వాళ్ళతోటి ఎవరి వాళ్ళ సెక్రటరీస్ తోటి కూడా ఫోన్ చేపియాలనేది ప్లానింగ్ ఉంది. ఈరోజు సాయంత్రం లోపల అదంతా అది అయిపోతుందని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
కాంగ్రెస్ పార్టీ తరఫున మహేశ్వరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి అభ్యర్థి గారు పెద్దలు KLR అన్న గారు మా నివాసానికి రావడం జరిగింది. మరి గతంలో ఏదైతే మహేశ్వరం నియోజకవర్గ అభ్యర్థిగా ఉండాలని నేను తపన పడి మరి ప్రజలల్లో కూడా కాంగ్రెస్ పార్టీని తీసుకెళ్లడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళ సాధక బాధకాలలో కూడా పాల్పంచుకోవడం జరిగింది. వాళ్ళందరి కోరిక మేరకు అధిష్టానం కూడా మాకు మహేశ్వరం నియోజకవర్గం టికెట్ కేటాయిస్తామని చెప్పడంతో కొంత ఆశపడడం నిజమే. కానీ కొన్ని కారణాల వల్ల KLR అన్నగారికి బీఫామ్ ఇవ్వడం జరిగిందని తెలిసింది. మరి నిన్న ఈవినింగ్ తమిళనాడు ఎంపీ గారు గారిని కేసీ వేణుగోపాల్ గారు మా ఇంటికి పంపించడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు టికెట్ కోసము, అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీని పూర్వ వైభవం తీసుకొచ్చి ఏదైతే సబితా ఇంద్రారెడ్డి గారు గెలిచి టీఆర్ఎస్లో పోయిన తర్వాత ఆమెకి ఇక్కడ కాంగ్రెస్ నుంచే గెలుపు జరిగింది కాబట్టి ఆమె మళ్ళీ టీఆర్ఎస్లో పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బలోపేతంగా లేదని తెలుసుకున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీని బలపరిచినందుకు మమ్మల్ని కల్పించడం జరిగింది. ఎంపీ గారు వచ్చి ఒక మాట ఇవ్వడం జరిగింది, నేను కేసీ వేణుగోపాల్ గారితో డైరెక్ట్ మాట్లాడతాను, మీకు న్యాయమైన పదవి ఇచ్చే వరకు నేను పోరాడతానని చెప్పడం జరిగింది. ఈరోజు KLR అన్న గారు కూడా, ఎందుకంటే తను కూడా ఒక ఎమ్మెల్యే స్థాయికి ఆల్రెడీ ఎమ్మెల్యేగా చేస్తున్నాడు కాబట్టి ఈరోజు మా దగ్గరకు వచ్చి అడిగినప్పుడు తనకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, ఎంపీ గారు ఇక్కడ వచ్చిర్రు అని చెప్పేసి పదవి అంటే మనకి న్యాయమైన పదవి ఇప్పించడానికి అన్న కూడా కృషి చేస్తున్నాడు కాబట్టి ప్రజలల్లో ఉండే వ్యక్తికి ఇవ్వండి, ప్రజలల్లో తిరిగే వ్యక్తికి ఇవ్వండి, ప్రజల కోసం పోరాడే వ్యక్తికి ఇవ్వండి అని మేము కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అన్న హామీ ఇస్తున్నారు. కేసీ వేణుగోపాల్ గారి తరఫున కూడా హామీ లభించింది. మరి ఈరోజు మా యొక్క లక్ష్యము గతంలో కూడా చెప్పిన నేను, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని మహేశ్వరం నియోజకవర్గంలో జెండా ఎగరేయాలి, రాష్ట్రంలో జెండా ఎగరేయాలి, దేశంలో జెండా ఎగరేయాలనే ఒక్క నినాదమే మాకుంది. ఒకటి గమనించాలి మీడియా మిత్రులారా, పత్రికా సోదరులారా, మీ అందరికీ కూడా నమస్కారము. తుక్కు కూడా మీటింగ్ జరిగినప్పుడు ఎన్నో రకాలుగా ఎంతో అవాకులు చవాకులు వేల్చినారు, ఎంతమంది వస్తారు తుక్కు కూడా, కానీ తుక్కు తుక్కు రేగొడతామని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. మాట కాదు, పని చేసి చూపించినాం మేమందరము కాంగ్రెస్ కుటుంబ సభ్యులము. మహేశ్వరం నియోజకవర్గము వివిధ జిల్లాల నుంచి కూడా వచ్చినటువంటి ప్రజలు కూడా తుక్కుగూడ ప్రాంతాన్ని అసలు ఏ ప్రాంతం ఎక్కడుందనేది తెలియకుండా జన సందోహంతో నిండిపోయి మీరు అందరు కూడా చూసినారు. ఇప్పుడు కూడా ఎన్నో మాటలు మాట్లాడతారు, కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం, మాలాంటి మహిళలకు న్యాయం జరగడం కూడా ఖాయమని సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం కాంగ్రెస్ కుటుంబ సభ్యులకి.
బాలాపూర్ గ్రామంలో మా నివాసానికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మేరకు టికెట్ డిక్లేర్ చేసిన కేఎల్ అన్నగారు అన్నగారికి మాకు అంటే ఇంటిమేషన్ లేకుండా వచ్చిండు. కొంచెం కంది కార్యకర్తలు ఏది కూడా అంటే పిలవలేదు, చెప్పలేదని అధైర్యపడొద్దు. మళ్ళీ కూడా మనం అందరం కలిసి ఎక్కడో ఒక దగ్గర కార్యకర్తల కాన్స్టిట్యున్సీ లెవెల్లో అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని పార్టీ కోసం, సిద్ధాంతాల కోసం పనిచేయాలని మేము అందరం కలిసి నిర్ణయించి అన్నగారికి మేము సపోర్ట్గా ఉంటాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే చాలా నేను అభిమానం. కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తూ ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి కార్యకర్తలందరూ కూడా ముక్కంటగా పనిచేస్తామని మాట ఇచ్చారు. మేము కూడా మాట ఇచ్చి పార్టీ కోసం పనిచేస్తాం, పార్టీని గెలిపించాలని అందరినీ కోరుతూ, అదేవిధంగా మేము ఏదైతే ఆశ నిరాశ అయిందో దానికి మా హైకమాండు నిన్న కొంత పెద్దలు రావడం జరిగింది. ఈరోజు కూడా అన్నను పంపించడం జరిగింది. అన్న మనకు మాట ఇస్తున్నాడు. అన్న కూడా రాహుల్ గాంధీ గారితో లేకుంటే వాళ్ళ సెక్రటరీ తోటి మాట్లాడి నీకు సాయంత్రం వరకు నేను మాట ఇప్పిస్తాను, ఎవరితోటైనా సరే నేను ఉంటా, నాకు ఒక రైటింగ్లో కూడా ఇస్తానని మాట ఇచ్చిండు. ఖచ్చితంగా నేను అన్నను నమ్ముతున్నాను, నమ్మాల్సిందే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఏదైనా సాధ్యమే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సముద్రం లాంటి పార్టీ. ఎవరికి ఎక్కడైనా సరే, ఎక్కడ అంటే ఏ బా లోకల్ బాడీలో ఎక్కడికి వచ్చినా కాంగ్రెస్ పార్టీ అధిష్టాల కోసమే మనం అందరం పనిచేయాలి. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ కాబట్టి ప్రజల కోసం మనం పనిచేయాలి, మన వ్యక్తుల కోసం పనిచేయదని నేను కోరుతున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజలకు ఏదైతే మాట ఇస్తుందో ఆ మాట కోసం కట్టుబడి ఉంటుంది. ఈరోజు తొమ్మిది సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ఒక్కటి కూడా ఒక దళిత బంధు రాలేదు, ఒక గురు ఇంటి లోన్ రాలేదు, ఒక లోన్ రాలేదు, ఒక పింఛన్ రాలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ అలా చూడదు. ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో ఆ ప్రజల కోసమే పనిచేస్తుంది, ఆ ప్రజలకు అందుబాటులో ఉండి ఇస్తుంది. కాబట్టి ఈరోజు సోనియా గాంధీ గారు మన తుక్కుగూడ మున్సిపాలిటీలో ఒక ఏర్పాటు చేసి ఆరు పథకాల హామీలు తీసుకొచ్చారు. అది ప్రజలకు ఎంత మేలో మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఒక కుటుంబానికి రెండు వేల ఐదు వందల రూపాయలు, నాలుగు వేల రూపాయల పింఛని, గ్యాసు, అంటే రకరకాలుగా ఆరు ఐటెంలతోటి ముందుకెళ్తున్నాం. ప్రజలందరూ కూడా స్వీకరిస్తున్నారు. ప్రజలందరి దగ్గరికి కూడా మనము ఈ ఆరు సూత్రాలు, ఆరు పథకాలు మనం కంపల్సరీ తీసుకెళ్ళాలని కార్యకర్తలను కోరుతూ మా ఇంటికి వచ్చినందుకు అన్నను స్వాగతిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.